ఐదు వందల ఏళ్ల నాటి పురాతన రాహు కేతు సర్పశయన దత్తాత్రేయ ఆలయంపై బీఆర్కే న్యూస్ స్పెషల్ స్టోరీ మీకోసం అందించే ప్రయత్నం చేస్తుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం వరదవెల్లి అనగా పాత గ్రామం స్వయంభూగా వెలసిన రాహుకేతు సర్పశయన దత్తాత్రేయ స్వామివారి ఆలయానికి ప్రతిరోజు అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఎంతో మహిమగల దేవుడని ఇక్కడ కోరిన కోరికలు నెరవేరాలని ముడుపులు కడితే స్వామివారి కరుణా కటాక్షాలతో కోరిన కోరికలు నెరవేరుతాయని అర్చక స్వాములు చెప్తున్నారు. అధిక సంఖ్యలో భక్తులు ప్రతిరోజు ఆలయానికి వస్తున్నారు. ప్రస్తుతం జలాశయంలో నీరు అధికంగా ఉండటంతో బోట్ ప్రయాణం ద్వారా దత్తాత్రేయ స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు వస్తున్నారు. అయితే మిడ్మానేరు జలాశయంలో వరదవెల్లి గ్రామం ముంపుకు గురి కావడంతో ఆలయం గుట్టపై ఉండటం, గుట్ట చుట్టూ మిడ్మానేరు జలాశయంకు సంబంధించిన నీరు ఉండటంతో భక్తులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీనిని చూసిన కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్తో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్లు భక్తుల సౌకర్యార్థం బోటు సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకువచ్చారు. రోడ్డు మార్గాన్ని వంతెన రూపంలో కూడా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. పనులు కూడా త్వరలోనే ప్రారంభం కానున్నట్లు తెలిపారు. బీఆర్కే న్యూస్తో అర్చకులు సంకెపల్లి రత్నాకర శర్మ ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి ఆది గురువారాల్లో ప్రత్యేకమైన అభిషేక పూజ కార్యక్రమాలు వరదవెల్లి సనాతన మూర్తి రాహుకేతు సర్పశయన దత్తాత్రేయ స్వామివారికి చేస్తామని తెలిపారు. త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామివారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా సకల దోషాలు తొలగుతాయన్నారు. ఐదు వందల సంవత్సరాల కిందటి పురాతనమైన ఆలయమని వెంకటవధూత తీవ్రమైనటువంటి తపస్సు చేస్తే స్వామివారు సర్పరూపంలో దర్శనమిచ్చారని, ఆయనకు ఉన్నటువంటి రాహుకేతు సర్పదోషాలు తొలగించడానికి స్వామివారు స్వయంభుగా శిలగా మారి రాహుకేతు సర్పశాయన దత్తాత్రేయ స్వామివారు అవతరించాలని అర్చక స్వాములు చెప్తున్నారు. భక్తి శ్రద్ధలతో తమ కోరికలు నెరవేరాలని నియమ నిష్ఠలతో స్వామివారికి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి రావి వేప వృక్షాలకు ముడుపు కట్టడం ద్వారా కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా దత్తాత్రేయ స్వామి విరాజిల్లుతున్నారన్నారు. కోరికలు నెరవేరిన తర్వాత మళ్లీ స్వామివారికి అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా భక్తులు అధిక సంఖ్యలో చేస్తున్నారని వెల్లడించారు అర్చకులు. సుదూర ప్రాంతాల నుంచి కుటుంబ సమేతంగా స్వామివారి మహత్యం తెలుసుకుని అభిషేక పూజా కార్యక్రమాలతో పాటు తమ సకల దోషాలు తొలగాలని రాహుకేతు సర్పశయన దత్తాత్రేయ స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు భక్తులు. కరీంనగర్, కామారెడ్డి, వేములవాడ, సిరిసిల్ల రహదారిని ఆనుకుని వరదవెల్లి గ్రామంలోని మిడ్మానేరు జలాశయంలో గుట్టపై స్వయంభుగా దత్తాత్రేయ స్వామివారు కొలువై ఉన్నారు. స్వామివారికి ఆది గురు మంగళవారాల్లో ప్రత్యేకమైన అభిషేక పూజా కార్యక్రమాలు చేస్తున్నట్లు అర్చకులు వెల్లడించారు. ఇటీవల కాలంలో గిరి ప్రదక్షిణ సైతం ప్రారంభించనున్నట్లు తెలిపారు.
ప్రతి పౌర్ణమి, ఏకాదశి, అమావాస్య రోజుల్లో ఉదయం ఏడు గంటలకు రాహుకేతు సర్పశయన వరదవెల్లి దత్తాత్రేయ స్వామివారికి గుట్టపై గిరి ప్రదక్షిణ ఉంటుందని బీఆర్కే న్యూస్కి చెప్పారు. అదేవిధంగా బోట్లో జలాశయం మధ్యలో ఉన్న కొండపైకి వచ్చే భక్తులకు సెక్యూరిటీగా boat security person safety jackets వేసుకుని తీసుకెళ్లడం జరుగుతుంది. ఒక వ్యక్తికి నూట యాభై రూపాయల చొప్పున వేరు తీసుకోవడం జరుగుతుంది. అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే ఎలాంటి పుణ్య ఫలితాలు లభిస్తాయో త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామివారు రాహు కేతు సర్పాశయ దత్తాత్రేయ స్వామి ఆలయం వరదవెల్లి గ్రామంలోని గుట్టపై స్వయంగా వెలిసిన దత్తాత్రేయ స్వామివారి గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా సకల దోషాలు తొలగి సకల దేవతల ఆశీస్సులు పొందుతారని అర్చకులు సంకపల్లి రత్నాకర శర్మ తెలిపారు. భక్తులు సైతం బీఆర్కే న్యూస్తో మాట్లాడుతూ ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టే పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి రోజుల్లో వచ్చి అన్నదాన వితరణ కార్యక్రమంతో పాటు పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నామని భక్తులు చెప్తున్నారు. ఎంతో మహిమగల దేవుడని వరదవెల్లి దత్తాత్రేయ స్వామివారి వద్ద ఎలాంటి కోరికలు కోరుకున్నా నెరవేరుతున్నాయని భక్తులు తెలిపారు. భారతదేశంలో ఎక్కడా కూడా ఇలాంటి ఆలయం లేదని, రాహుకేతు సర్పశయన దత్తాత్రేయ స్వామివారు స్వయంగా వెలసిన గుడి లేదని, ఈ స్వామివారి వద్ద అభిషేక పూజా కార్యక్రమాలు చేయడం ద్వారా సకల దోషాలు తొలగి దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం లభిస్తుందని అర్చకులు వెల్లడించారు.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నేను ఇక్కడ ప్రధాన అర్చకుణ్ణి. నా పేరు రత్నాకర్ శర్మ, సంకెపల్లి రత్నాకర్ శర్మ. ఇక్కడ మహత్యం ఏంటి, ఈ క్షేత్రం యొక్క గొప్పతనం ఏంటి అంటే, భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి అరుదైనటువంటి క్షేత్రము మన తెలంగాణ రాష్ట్రంలో రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం వరదవెల్లి గ్రామం గుట్టపైన స్వామివారు స్వయంభూ సనాతనమైనటువంటి దేవుడు. అంటే గత నాలుగు వందల సంవత్సరాల క్రితం వెంకటావధూత అనేటువంటి అవధూత తపస్సు చేస్తే అఖండంగా స్వామివారు అతని రాహుగ్రహ దోషాలు తొలగించడానికై సర్పరూపంలో రాహుశయన దత్తునిగా ఆవిర్భవించి అతని కోరికలను నెరవేర్చడం జరిగింది. కాబట్టి ఇక్కడ అప్పటి నుండి కూడా స్వామివారి యొక్క విశేషమైనటువంటి పూజలు, ముఖ్యంగా గత యాభై సంవత్సరాల క్రితం ఈ క్షేత్రం వెలుగులోనికి వచ్చింది. అంటే అంతకుముందు కూడా మా తాత ముత్తాతల నుండి ఇక్కడ పూజలు నడుస్తున్నాయి గురువారం పౌర్ణిమ సందర్భంగా. కానీ గత యాభై సంవత్సరముల నుండి ప్రతి దత్త జయంతికి మూడు రోజులు విశేషంగా వైభవంగా ఉత్సవాలు, దత్త జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మరియు గురువారం ఆదివారం చాలా సుదూర ప్రాంతాల నుండి మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణలో ఉన్నటువంటి అనేక జిల్లాల నుండి కూడా స్వామివారి క్షేత్రానికి చాలా వేలాదిగా భక్తులు రావడం జరుగుతుంది. ఇక్కడ రాహుగ్రహ దోషాలు, కేతుగ్రహ దోషాలు, కాలసర్ప దోషాలుంటే ప్రతి మంగళవారం కానీ, ఆదివారం కానీ, గురువారం కానీ ప్రత్యేక పూజలు పౌర్ణమి నాడు అభిషేకం చేసుకొని దానికి సంబంధించినటువంటి ద్రవ్యాన్ని దానం చేసినట్టయితే వారి యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతున్నాయి. చాలామంది భక్తుల అనుభవం కూడా సంతానం లేనటువంటి వారికి సంతానం, ఆరోగ్యం లేనటువంటి వారికి ఆరోగ్యం, మరి ఏది కావాలనుకుంటే అది కొంగు బంగారమై నిలిచేటువంటి వాడు మన వరదవెల్లి దత్తాత్రేయ స్వామి వారు. కాబట్టి ఇక్కడ ఇది ముంపులో ఒక ఏడెనిమిది సంవత్సరాల కింద చుట్టూ కూడా ముంపులో ముంపుకు గురైంది. ఇది ఒక ద్వీపంలా ఉంది క్షేత్రము. కాబట్టి దీన్ని ముఖ్యంగా ప్రభుత్వం వారు పట్టించుకొని దీనికి ఒక రోడ్డు, బ్రిడ్జి ఏర్పాటు చేసినట్టయితే భక్తులు ఇంకా అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం బోటు కూడా నిత్య పూజలు నిర్వహించడానికి భక్తుల సౌకర్యార్థం బోటు కూడా గ్రామ కమిటీ చైర్మన్ మరి పూజారి అందరి ఆధ్వర్యంలో ఇక్కడ బోటు సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు సద్వినియోగం చేసి చేసుకొని ఇటు క్షేత్రాన్ని దర్శించి స్వామివారి యొక్క విశేషమైనటువంటి కరుణా కటాక్షములకు పాత్రలు కావాల్సిన కోరుతున్నాం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త, అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త దత్త దత్త.
జయ గురుదత్త, శ్రీ గురుదత్త. మాది ఈ వరదవెల్లి గ్రామము. గడిచిన అర నలభై నలభై ఐదు సంవత్సరాల నుండి, అంటే అంతకుముందు సనాతన ఇది దేవాలయము. ఎప్పుడో పూర్వము ఐదు వందల ఏళ్ళ క్రితట ఒక ఋషి వచ్చి ఇక్కడ మహా తపస్సు చేస్తే స్వామివారు దత్తాత్రేయ స్వామివారు వచ్చి వారికి స్వప్నంలో ఇక్కడ ఒక దత్తాత్రేయ స్వామిని నేను ఇక్కడ అర్జిస్తున్నాను, ఇక్కడ దత్త వెంకటేశ్వర స్వామి అనేది కూడా ఇక్కడ ఉంటుంది, మీరు ఒక అజ్జయి అని అంటే సనాతన ధర్మం వలన ఇక్కడ మనకు భగవంతునిది విగ్రహం ఉన్నది. అది ఇలాంటి విగ్రహం ఎక్కడ మన ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు.
రాహుశయన దత్తాత్రేయ స్వామి అని ఉన్నది. ఇక్కడ మా దత్తారావు అని ఇంతకుముందు ఉండే, తాను తను చేయబట్టే ఈ సంకల్పంతో మనకి ఇక్కడ అంతకుముందు సౌకర్యాలు ఏం లేకుండే, ఇప్పుడు చాలా మంచిగా ఉన్నది. మీరు చూస్తున్నారు కదా, ప్రతి పౌర్ణమికి అన్నదాన కార్యక్రమములు జరుగుతున్నాయి, సత్యదత్త వ్రతములు జరుగుతున్నాయి. వచ్చే నెల మూడు నాలుగు ఐదు డిసెంబర్లో దత్తాత్రేయ స్వామి పౌర్ణమి సందర్భంగా చాలా బ్రహ్మాండంగా ఒక పదివేల మంది భక్తులు వస్తారు. అన్నదాన కార్యక్రమం మూడు రోజులు ఉంటుంది. దాన్ని మా వరదవెల్లి ప్రజలు, దేవాలయం కమిటీ, తర్వాత అందరం కలిసి మేము అందరం ఎప్పుడు అయినా దాన్ని సక్సెస్గా చేస్తున్నాము. భక్తులు చాలామంది వస్తున్నారు. ఆ దైవ అనుగ్రహం, దత్తాత్రేయ స్వామి అనుగ్రహం ఉన్నది. సకల ఐశ్వర్యములు ఇస్తున్నారు, కోరిన కోరికలు ఇస్తున్నారు. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వారి వారి కృప, వారి వారి కోరికలను నెరవేరుస్తున్నారు. కాబట్టి ఈ దైవ సంకల్పం చాలా బాగుంది. ఒకటి ఏంటంటే మా బాధ, ఇక్కడికి రావడానికి రహదారి లేదు. ఏ ప్రభుత్వమైనా సరే, ఎవరైనా సరే మాకు ఆ రహదారి ఒకటి చేస్తే ఆ భగవంతుని కృపకు మీరు పాత్రులు అవుతారని మేము మనవి చేస్తున్నాం. మా ఊరు ప్రజల తరపున, మా దేవాలయం తరపున మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాము అందరికీ. ఆ దారి ఉంటే చాలా బాగుండేది, కానీ ఇప్పుడు లేదు. కాబట్టి మనకు పడవ సౌకర్యం ఉన్నది, భక్తులు రావచ్చు. ప్రతిరోజు పొద్దున ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ప్రతిరోజు బోటు సౌకర్యం ఉన్నది. వచ్చి దర్శనం చేసుకోవచ్చు, వెళ్ళవచ్చు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.